తులారాశి వారు, ఈ రాశి వారికి చాలా చక్కని యోగదాయకమైనటువంటి కాలం. అనుకున్నటువంటి కార్యాలు చక్కగా నెరవేరుతూ ఉంటుంటాయి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ ముగ్గురికి కూడాను మంచి అనువైనటువంటి కాలంగా గడుస్తూ ఉంటుంది. నూతనంగా తాను ఏది చేయ తలబట్టినా కానీ అది కార్య సాఫల్యతతో మంచి ఫలితాలు పొందేసేసి ఆనందంగా ఉల్లాసంగా నడుచుకోవడానికి మార్గాలు సుగమమవుతూ ఉంటాయి. కొత్త యొక్క బంధువుల యొక్క మిత్రుల యొక్క పరిచయం అనేటువంటిది ఏర్పడేసేసి ఆనందంగా కాలం గడిపేసేసి పరిచయాలతో గౌరవ మర్యాదలు కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.